ఒకడొచ్చాడు వచ్చాడు జాతిని జాగృతి వచ్చాడు వచ్చాడు కులము మతముల రెంప ఒకడొచ్చాడు వచ్చాడు నీతి నియమము నింప వచ్చాడు వచ్చాడు మనలను ముందుకు నడుప వచ్చర ఒకడు వచ్చర ఒకడు ಅತಳುಕ ಗಂಗಾ ನದಿ ಅತಡೊಕ ಬುದ್ಧಗಯ ಅತಡೊಕ ಹಿಮಶಿಖರ ಅತಡೆ ಕೇಶವುಡು ನಾ ಪ್ರಭು ಅತಳೆ ಗುರುವು డు రాతి సింహాసనంపై రాజతడు బడుగుల పాదాల పట్టు బానిసతడు చేతికి ఎముక లేని నిర్మల దాతలతడు మమకారములో మాతృమూర్తి అతడు దండింపదయగల తండ్రి అతడు బడుగు జీవులా బాగుగా హార్తి అతడు అడుబడుగుణోద్యమవు పిరి అతడు శిశువతడు పడతి రక్షణ కై నిలిచే ప్రభువతడు ధైర్యాన నకొండ శిరవారు దయందు సరస్ సంత లో ఈరోజు పట్టణంలో ఉన్న అనేక చిన్న చిన్న కోటల్లో వాళ్ళు కష్టపడి వాళ్ళే కదా వాళ్ళ తాతలు తండ్రుల దగ్గర నుంచి వాళ్ళ తెనాలలోకి వచ్చి స్థిరపడి నివసించి వాళ్ళు చేస్తున్న అన్ని గురించి తెలుసుకున్నాం ఇక్కడ స్థానికంగా ప్రధానంగా అందరు కూడా కోరేది ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలని మౌలిక సదుపాయాలు పెంచాల్సిన బాధ్యత పైన ఉంటుంది అంతకన్నా వాళ్ళు ఎక్కువ కోరుకోరు మంచి లా అండ్ ఆర్డర్ వ్యవస్థ అందరికీ భరోసా ఇచ్చే విధంగా పరిపాలన సాగితే ఇంకా వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందుతారు ఈ ప్రాంతానికి ఎంతోమందికి ఉపాధి ఎంతో ఎంతోమంది వాళ్ళ బిడ్డలు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అయ్యారు చక్కగా చదువుకుని ఇక్కడే స్థిరపడి వీలైతే ఉద్యోగ అవకాశాలు ఇక్కడే ఉంటే ఇక్కడే ఉండాలనే తపన వాళ్ళు కనపడుతోంది అది మన దగ్గర లోపించింది చాలా బాధాకరం తప్పకుండా నేను ఈరోజు భరోసా ఇచ్చాను మొట్టమొదటి కార్యక్రమాలు మనం చేయబోయేది రేపటి రోజున అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా తినాలకి మనం ఇన్నర్ రింగ్ రోడ్ ప్రపోజల్ ఎప్పుడైతే చాలు నుంచి అలాగే పక్కన పెట్టేశారో అన్ని విధాల శాంక్షన్స్ తెచ్చుకుని నిధులు తెచ్చుకున్నాక కూడా వంతెన నిర్మాణం చేసినాక కూడా ఆ పని మనం ఇంకా పూర్తి చేసుకోలేపా సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నాలుగు లేన్ల రాదారి పెద్రావూరి నుంచి నందివలుగు మీదుగా మంగళగిరి వరకు ఏ విధంగా తీసుకెళ్తానని మాటిచ్చానో మన పట్టణానికి కూడా మనం తప్పకుండా ఇన్నర్ రింగ్ రోడ్ ఏర్పాటు చేయాలి అదేవిధంగా నేను ఆశ్చర్యపోయాను వాళ్ళకి ప్ర ప్రయాణానికి పాపం వాళ్ళకి గుంటూరు వెళ్ళాలన్నా ఇబ్బందికరమైన పరిస్థితి ఆర్టీసీలో గతంలో మనం పెట్టిన నాన్ స్టాప్ సర్వీసులు కానివ్వండి విజయవాడకి పంపించిన మనం బస్సులు సౌకర్యాలు కానివ్వండి ఈరోజు అన్నీ కూడా ఎక్కడక్కడ మూలం పడిపోయినాయి ఆరు లక్షల మంది రాజస్థాన్ నుంచి ఒక్క బెంగళూరు పట్టణంలోనే మహానగరంలో ఉంటున్నారు తెనాల నుంచి మనకి నాన్ స్టాప్ ఆ రోజుల్లో మనం బెంగళూరుకి మనం బస్సు వేసాం ఆ రోజున ఏసీ బస్సు కానీ ఈ రోజున ఆ బస్సు గురించి మాట్లాడే నాదుడే లేదు కాబట్టి వీళ్ళల్లో కూడా భరోసా కల్పించాలి మనం కూడా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి ఖచ్చితంగా ఇక్కడ పెట్టుబడులు రావాలంటే ఇటువంటి కార్యక్రమాలు చేయాలి మౌలిక సదుపాయాలు ఎంతో అవసరం అదేవిధంగా రవాణా సౌకర్యాలు ఎంతో అవసరం సో ఆర్టీసీని మరింత మనం మెరుగుపరిచే విధంగా ప్రజలకి మంచి సేవలు అందించే విధంగా ఆర్టీసీ బస్సుల సౌకర్యం ట్రైన్ మార్గ మధ్యలో కూడా మనం తెనాల నుంచి విజయవాడకి తెనాల నుంచి గుంటూరుకి ఇరవై నిమిషాల్లోనే నాన్ స్టాప్గా వాళ్ళు చేరేటట్టు మనం అవకాశాలు కల్పిస్తే తప్పకుండా వ్యాపార సంస్థలు ఇంకా ఇక్కడ పెరుగుతాయి వాళ్ళ వ్యాపారాలు కూడా పెరుగుతాయని మనస్ఫూర్తిగా నేను కోరుకున్నాను ప్రతి షాప్లో కూడా ఎంతో ఆప్యాయంగా మా తండ్రి గారి టైం నుంచి వాళ్ళకున్న అనుబంధాన్ని మరొకసారి నెమరవేరుచుకుంటూ ఆశీర్వదించారు ఇక్కడ ఈ రోజున అందరం కూడా ముప్పై ఆరో వార్డులో బ్రహ్మంగారు కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో చేస్తున్న ఈ కార్యక్రమం జనసేన నాయకులు అందరూ కలిసికట్టుగా ఉమ్మడి ప్రణాళికతోటి ఉమ్మడి ఆలోచనలతోటి రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మేము చేస్తున్న ఈ కార్యక్రమానికి వాళ్ళందరూ కూడా ఆశీర్వదించినందుకు పేరు పేరున అందరు కూడా నమస్కారం తెలుపుకుంటున్నాను